అందరికీ నమస్కారం, అస్సలం వాలేకుం. Forty six division Shasabgutta Nalanda auto stand teachers colony వాళ్లకు నేను ఒకటి విజ్ఞప్తి చేయనీకి ఈరోజు మీడియా ముందర మాట్లాడుతున్నాను. Forty six division B C women అయినందుకు మా ఆమె మా భార్య అర్షియా మెహర్ని పోటీగా రంగంలో దిగినాము. ఈ రంగంలో మూడు సార్లు ఒక వ్యక్తిని వేసి ఓటు మీరు గెలిపించారు. నేను ఐదు సంవత్సరాలకెళ్ళి మీ ముందు వచ్చి పని చేస్తున్నాను. ఫార్టీ సిక్స్ డివిజన్లో ఏ ఇంటికి నేను ఏ పని చెప్తే నేను చేసినాను. అన్నీ ఏర్పా వాళ్ళకు ఏ ఇబ్బంది ఉన్నా నేను వాళ్ళకు సహాయం చేసినాను. అంటే మా ఒకటే విజ్ఞప్తి మా ఫార్టీ సిక్స్ డివిజన్ ప్రజలకు, కారు గుర్తుకు ఓటేసి మా ఆమెని గెలిపియండి. నేను ఏ ఇబ్బంది ఉన్నా మన వార్డులో చూసుకుంటా, రోడ్ కానీ డ్రైన్ కానీ వాళ్ళకు చిన్న చిన్న పనులు కూడా నేను వాళ్ళకు ఏ ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటాను. మనకు ఓటేసి కారు గుర్తుకు గెలిపియాలని ఈరోజు మీడియా ముందర సమాచారం చేస్తున్నాను.